NH media news కి స్వాగతం. దళిత గిరిజనుల మీద దాడులను, అత్యాచారాలను అరికట్టాలనే సదుద్దేశంతో ఎంతో పోరాటాల తర్వాత ఏర్పడ్డ ఎస్సీ ఎస్టీ పీఓఏ చట్టాన్ని కొద్దిమంది తమ స్వార్థం కోసం వాడుకుంటూ బ్లాక్ మెయిల్లకు పాల్పడుతున్నారని, వారి చర్యల వల్ల చట్టానికి ఉన్న గౌరవం పోతుందని, మీ స్వార్థ ప్రయోజనాల కోసం, రాజకీయ కక్షల కోసం ఇంత గొప్ప చట్టానికి ఉన్న విలువ తీయవద్దని హితవు పలుకుతూ ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని ఎత్తివేయాలనే కుట్రలను తిప్పికొట్టి ఈ చట్టాన్ని కాపాడుకుంటామని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు రేగుంట సునీల్ మాదిగ పేర్కొన్నారు. శనివారం నాడు నిజామాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కొద్దిమంది స్వార్థపరులు వ్యవహరిస్తున్న తీరు వల్ల మా చట్టానికి ఉన్న విలువ పోతుంది. రాజకీయ కక్షలకు, స్వార్థ ప్రయోజనాల కోసం మా చట్టాన్ని దుర్వినియోగం చేసే వ్యక్తులపై ఫిర్యాదు చేస్తామని తెలియజేస్తున్నామన్నారు. ఇలాంటి వారి వైఖరి వల్ల ఈ చట్టాన్ని రద్దు చేయాలనే వ్యక్తులకు సాకు దొరుకుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నామన్నారు.
మీడియా మిత్రులకు హృదయపూర్వక సామాజిక ఉద్యమ నమస్కారాలు. నేను రేగుంట సునీల్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా మీ ముందు మాట్లాడుతున్నా. మిత్రులారా, దళితుల మీద, గిరిజనుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలను నిరోధించి వాళ్లకు సమాజంలో గౌరవం కల్పించడానికి, ఇతర వర్గాల నుండి రక్షణ కల్పించడానికి, అందరూ సమానం అనేటువంటి భావాన్ని వ్యక్తపరచడానికి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపుదిద్దుకుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే ఎంతో మంది మీద దాడులు జరిగిన తర్వాత, హత్యలు, అత్యాచారాలు జరిగిన తర్వాత వాటిని నిరోధించాలని దళిత గిరిజనుల పోరాటం చేసిన తర్వాత, ప్రజాస్వామిక వాదుల మద్దతు తర్వాత ఈ చట్టం రూపొందించబడ్డది. ఆ చట్టాన్ని తీసేయాలని గతంలో పాలకులు కుట్రలు చేస్తే ఆ కుట్రలను అడ్డుకొని గల్లీ నుంచి ఢిల్లీ దాకా దళిత గిరిజన సంఘాలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఉద్యమం చేసి రక్షించుకున్నటువంటి విషయాన్ని, దాంట్లో మా మాదిగ హక్కుల దండోరా కూడా భాగస్వామ్యమై ఢిల్లీలో కూడా ధర్నా చేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఈ ఇంత గొప్ప చట్టం, ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటి చట్టం, దాడులను అరికట్టాల్సినటువంటి చట్టం ఒకరిద్దరు స్వార్థపరుల వల్ల వారి రాజకీయ కక్షల కోసమో, వారి ఆర్థిక ప్రయోజనాల కోసమో వాళ్ళు వాడుకొని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా ఆ చట్టానికి ఉన్నటువంటి విలువ పోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఒక గొప్ప చట్టానికి ఉన్నటువంటి విలువ తీసేస్తే అది ఈ చట్టాన్ని వ్యతిరేకించేటువంటి శక్తుల కుట్రలకు ఇది ఒక పావుగా ఉపయోగపడేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఎవరు దుర్వినియోగం చేసినా తప్పకుండా వాళ్ళ మీద దండోర మోగిస్తాం, వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మాదిగ హక్కుల దండోర తరఫున హెచ్చరిస్తున్నాం. నిజంగా దాడులు జరిగినప్పుడు జెన్యూనిటీ ఉంటే మీ తరఫున కొట్లాడే కాదా మాదిగ దండోరా కొట్లాడే కాడ ఉంటారు.
కానీ రాజకీయ కక్షల కోసం ఈ చట్టాన్ని వాడినా, బ్లాక్ మెయిలింగ్ కోసం ఈ చట్టాన్ని వాడినా, కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి చట్టం కాబట్టి ఆ చట్టానికి ఉన్న విలువ ఎవరు తీసేసినా వాళ్ళ మీద పోలీస్ వారికి ఫిర్యాదు చేస్తాం, తప్పకుండా వాళ్ళ మీద దండోర మోగిస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మాది హక్కుల దండోర తరఫున హెచ్చరిస్తూనే, ఇగో ఈ విషయంలో కూడా నిజామాబాద్ సంబంధించినటువంటి ఒక అంశం మాదిగ హక్కుల దండోరా నోటీస్ వచ్చింది. అది పోలీస్ శాఖ వారి ఎంక్వైరీలో ఉన్నది కాబట్టి పేర్లు కానీ కేసు వివరాలు కానీ మేము ఇప్పుడు వెల్లడించలేము. కానీ తప్పకుండా మేము కమిషనర్ గారిని కలిసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నిజంగా దాడులు జరిగినప్పుడు తప్పకుండా దోషులను శిక్షించే విధంగా, త్వరితగతిన విచారణ జరిగే విధంగా మీరు తప్పకుండా చర్యలు తీసుకోండి. కానీ ఎవరైనా దుర్వినియోగం చేస్తే తప్పకుండా వాళ్ళకు ఒక హెచ్చరిక లాగా మీరు పనిచేయాలని చెప్పేసి మేము ఒక అప్పీల్ వినతి పత్రం ఇవ్వడానికి కూడా మాదిగ హక్కుల దండోరా సిద్ధమైంది, ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇగో ఈ చట్టాన్ని రక్షించుకోవడానికి ఇప్పటికే పెండింగ్ లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కేసులను త్వరితగతిగా పరిష్కరించమని చెప్పడానికి, దీన్ని దుర్వినియోగం కాకుండా సమాజంలో ఒక చైతన్యం తేవడానికి మాదిగ హక్కుల దండోరా త్వరలోనే ఒక సెమినార్ కండక్ట్ చేసి దానికి న్యాయ నిపుణులను ఆహ్వానించి ఎక్కడైతే ఎస్సీల మీద ఎస్టీల మీద దాడులు దౌర్జన్యాలు జరుగుతాయో వాళ్ళకు అండగా నిలబడి కొట్లాడతాం. ఎక్కడైతే చట్టాన్ని దుర్వినియోగం చేస్తారో ఇది తప్పు అని బరాబరు వాళ్ళకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇగో ఈ క్రమంలోనే భాగంగా ఈ నెల పదిహేనవ తేదీన వరంగల్లో మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కోర్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కోర్ కమిటీ సమావేశంలో మూడు నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ఒకటి, టీఆర్ఎస్ ప్రభుత్వం మాదిగలను వంచిస్తే కాంగ్రెస్ పార్టీని నమ్మి మాదిగలు ఓట్లేశారు. ఓట్లేసిన మాదిగలను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. ఇప్పటికే మాదిగ కార్పొరేషన్ అనౌన్స్ చేశారు, దానికి వెంటనే చైర్మన్ నియమించాలని చెప్పేసి మేము మాదిగ హక్కుల దండోరా తరఫున డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మాకు విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా వాటా కావాలని కొట్లాడుతున్నాం. దాంట్లో ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు ఆగస్టు తర్వాత ఇవ్వబోయేటువంటి అంబేద్కర్ అభయహస్తం పథకం ఏదైతున్నదో దాంట్లో నూటికి డెబ్బై శాతం మాదిగ జాతి జనాభా నిష్పత్తి ప్రకారం రావాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లెదర్ పార్కులు ఓపెన్ కావాలి. మన ఆర్మూర్లో ఉన్నటువంటి లెదర్ ఫ్యాక్టరీ కూడా ఓపెన్ అయితే ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదారు వేల మందికి ఉపాధి దొరుకుతుంది. కాబట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా నిరుద్యోగులకు ట్రైనింగ్ ఇచ్చేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఖచ్చితంగా కాపాడుకోవడం కోసం, దుర్వినియోగం కాకుండా చూసుకోవడం కోసం, మా వర్గాలకు అవగాహన చైతన్యం కల్పించడం కోసం త్వరలోనే ఒక సదస్సును కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక సామాజిక ఉద్యమ నమస్కారం.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు రేగుంట సునీల్ అన్న మాదిగ గారికి సామాజిక ఉద్యమ వందనాలు. అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి ఈ నిజామాబాద్ జిల్లా ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చినటువంటి నిజామాబాద్ జిల్లా మాదిగ హక్కుల దండోరా కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ అందరికీ మా యొక్క మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కమిటీ తరఫున పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఎంతో మంది త్యాగాలతోటి పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి న్యాయ చట్టాలు ఏవైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు ఉన్నాయో వాటిని అవసరమైన చోట్ల అవినీతి రహితంగా నిజాయితీగా ఒక ఆ చట్టాన్ని బలపరుచుకునే విధంగా ఉండాలి. కానీ కొంతమంది స్వార్థపరులు తమ ప్రయోజనాల కోసం ఈ యొక్క చట్టాన్ని వాడుకొని ఎస్సీ ఎస్టీ చట్టం విలువలను కాలరాస్తారు. కాబట్టి దాని మీద మనం ఇప్పుడు ఇంతకుముందే సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు భారతదేశంలోనే కొత్త న్యాయ చట్టాలను ప్రవేశపెట్టి జూలై ఫస్ట్ మొన్నటి నుంచే జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకు కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినాయి. ఇండియన్ పీనల్ కోడ్ తీసేసి భారత న్యాయ సంహిత మరియు సిఆర్పిసి దాని స్థానంలో బిఎన్ఎస్, బిఎస్ఎస్ ఇలా ఎంవి యాక్టులు కఠినమైనటువంటి శిక్షలతోటి మన భారతదేశము ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలు తీసుకున్నటువంటి ఆ చట్టాలను రూపుమాపడంలో కొంత మా వర్గాలకు మేలు జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అదే తరుణంలో అలాంటి దృఢమైన చట్టాలను ఒకవేళ వాళ్ళ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం వాడుకుంటే మాత్రం మాది హక్కుల దండోరా తరఫున మేము హెచ్చరించి చెప్తున్నాం, ఖబర్దార్, ఎక్కడ కూడా అలాంటి ఎస్సీ ఎస్టీ చట్టి వంటి చట్టాలను వాడుకొని వాటిని దుర్వినియోగపరచద్దని ఈ సభాముఖంగా పత్రికా మిత్రు పాత్రికేయ మిత్రుల ద్వారా వారందరికీ హెచ్చరించి చెప్తున్నాం. రాబోయే తరుణంలో ఆ చట్టాల మీద అవగాహన కల్పించడానికి మాది హక్కుల దండోరా రాష్ట్ర కమిటీ అన్ని జిల్లాల వారీగా ఆ చట్టాల మీద అవగాహన కార్యక్రమాలను తప్పనిసరిగా నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షుడు రేగుంట సునీలన్న గారు మాట్లాడుతున్న తెలియజేస్తారు.